ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి శ్రీమద్భాగవతం. ఋషభదేవుని జ్యేష్ఠపుత్రుడు భరతుడు మహాభాగవతోత్తముడు. రాజసింహాసనం అధిష్ఠించిన పిదప తండ్రి భరతుని ఆజ్ఞానుసారం విశ్వరూపుడి కుమార్తె అయిన పంచజనిని వివాహమాడతాడు. తాత ముత్తాతల్లాగా ధర్మానుసారంగా ప్రజలను పరిపాలించాడు. యజ్ఞాలు చేస్తూ భగవంతుని ఆరాధిస్తూ రాజ్యాన్ని సుభిక్షంగా ఉండేటట్లుగా ప్రజారంజకంగా పరిపాలించాడు. రాజ్యపాలన కోసం తాను నియమించుకున్నటువంటి 1000 సంవత్సరాల కాలం పూర్తి కాగానే తన 5 కుమారులకు వాళ్ళ వాళ్ళ యోగ్యతను బట్టి రాజ్యాన్ని పంచి ఇచ్చాడు. సకల ఐశ్వర్యాలు విడనాడాడు. శ్రీహరి సేవ కోసం పులస్త్యుడు, పులహుడు అనే మునుల ఆశ్రమానికి వెళ్తాడు. తపస్విగా బ్రహ్మానందాన్ని పొందుతూ యోగక్రియ ద్వారా సూర్యమండలంలో ఉన్న అఖండ జ్యోతిని ధ్యానం చేయసాగాడు. అతడు తపస్సు చేసిన స్థలం హరిక్షేత్రం అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. ఇంతవరకు మనం నిన్నటి రోజున శ్రీ శుకమహర్షి పరీక్షిత్ మహారాజుతో చెప్తున్నట్లుగా విన్న కథ. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం పంచమ స్కంధం 8వ అధ్యాయం, భరతుడికి జింక రూపం ప్రాప్తించుట. శుకదేవుడు భాగవత కథని కొనసాగిస్తున్నాడు. ఒక సమయంలో భరత మహారాజు గండకీ నదిలో స్నానం చేసి నిత్య నైమిత్తిక కర్మలను పూర్తి చేసుకుని ఓంకారాన్ని జపిస్తూ 3 ముహూర్తాల కాలం, ఒక ముహూర్తకాలం అంటే 48 నిమిషాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాడు. ఓ పరీక్షిత్ మహారాజా, అదే సమయంలో ఒక ఆడుజింక నీరు తాగే నిమిత్తం ఒంటరిగా నది వద్దకు వచ్చింది. చాలా దాహం వేసిన కారణంగా ఆ జింక నీరు త్రాగుతూ ఉండగా సమీపంలో ఒక సింహం గర్జించింది. ఆ సింహగర్జన వినగానే ఆ ఆడుజింక గుండె దడదడా కొట్టుకోగా కళ్ళు గుండ్రంగా తిప్పుతూ నాలుగు దిక్కులా పరికించి చూస్తూ దగ్గరలో సింహం ఉందనుకుని తనని రక్షించుకోవడం కోసం ఆ నదిని దాటడానికి ఒక్క గంతు వేసింది.
అప్పుడు ఆ గర్భవతి అయిన జింకకి చాలా భయం వేయగా ఆమె గర్భం యోని ద్వారా ఆ నదీ ప్రవాహంలో పడిపోయింది. ఆ గర్భం పడడంతో భయము దుఃఖముతో తన గుంపును వదిలివచ్చిన ఆ జింక చాలా వ్యాకులత చెంది ఒక పర్వత గుహలోకి వెళ్ళింది. తర్వాత చాలా బాధతో అక్కడే పడి ప్రాణాలు విడిచింది. నదిలో పడి ఒడ్డుకు చేరిన అప్పుడే పుట్టిన ఆ జింక పిల్లను చూసి అది తల్లి లేనిదని తెలుసుకొని అత్యంత దయతో తన ఆశ్రమానికి తీసుకుని వచ్చి ఆ జింక పిల్లని తన స్వంత బిడ్డలాగా పెంచసాగాడు. ఆ కారణంగా భరతుడి నియమాలు, స్నాన అనుష్ఠాదులు, అహింస, భగవంతుడి పూజలు మొదలైనటువంటివన్నీ రోజురోజుకి తక్కువ అవుతూ వచ్చి కొంతకాలానికి అన్నీ వదిలేశాడు. సాధువులు ఎవరైతే శాంత స్వభావులు, దీనదయాళురు అయి ఉంటారో వాళ్ళు ఎంత పెద్ద పనినైనా వదిలిపెట్టి పరమార్థంలో శరీరం, మనస్సు, ధనము అర్పణ చేసేస్తారు. ఈ విధంగా ఆసక్తుడైన భరతుడు కూర్చోవడం, పడుకోవడం, తిరగడం, ఒక చోట ఆగడం, భోజనం చేయడం లాంటి అన్ని పనులు చేస్తూ హృదయం ఆ జింక పిల్లలో చిక్కుకుపోవడం వల్ల ఆ జింక పిల్లను తనతో పాటే ఉంచుకునేవాడు. సమిధలు, కుశలు, పువ్వులు మొదలైనవి తీసుకుని వచ్చేందుకు దానిని కూడా తీసుకుని వెళ్ళి ఎప్పుడైనా ఆ జింక పిల్లకి తోడేలు, కుక్కలు మొదలగు జీవుల వల్ల భయం వేస్తే తనతో పాటే ఉంచుకునేవాడు. ఎప్పుడైనా అది అడవిలో అక్కడికి ఇక్కడికి పరిగెడుతుంటే దానిని పట్టుకుని భుజాలపై కూర్చోబెట్టుకునేవాడు. పూజాధికారులు నిర్వహించేటప్పుడు ఆ జింకపిల్ల తన ముందర కూర్చొని ఉండటం చూసి స్వచ్ఛమైన మనసుతో దానిని ఈ విధంగా ఆశీర్వదించేవాడు. ఓ వత్స, ఎల్లప్పుడూ నీకు అన్ని విధాలా మంగళమవుగాక అని. ఒకసారి ఆ జింకపిల్ల తన జాతి జింకల సమూహాన్ని చూసి గెంతుకుంటూ వెళ్ళడం చూసి ఆ గుంపుతో ఎక్కడికో వెళ్ళిపోయిందని తెలిసి, అప్పుడు ఎలాగైతే లోభి తన ధనమంతా పోయిందని తెలిసి శోకిస్తాడో అలాగే ఆ భరతుడు అతి ఉదాసీనంగా వికల హృదయుడై మోహాన్ని చెంది ఇలా అనుకోసాగాడు. అహో, ఈ దిక్కులేని జింకపిల్ల నా అపరాధాన్ని గుర్తు చేసుకోకుండా విశ్వాసంతో సజ్జన పురుషుడిలాగా మళ్ళీ తిరిగి వస్తుందా? మళ్ళీ దానిని ఈ ఆశ్రమంలో గడ్డి మేస్తుండగా చూస్తానని అనుకుంటాను. ఈశ్వరుడు ఆ జింక పిల్లను రక్షించుగాక. ఏదైనా తోడేలు, పులి, ఇంకే హింస జంతువు అయినా దానిని ఒంటరిగా చూసి తినకుండా ఉండుగాక.
సూర్యభగవానుడు అస్తమించేందుకు సిద్ధమవుతున్నాడు. కానీ జింకపిల్ల రాలేదు. అది ఆడుకునేటప్పుడు నేను బూటకమైన సమాధిలో కూర్చుంటే ఆ జింకపిల్ల నా మీద ప్రేమతో నీటి తుంపర్లాంటి కోమలమైన కొమ్ముల మొనలతో నన్ను తాకుతూ ఉండేది. ఎప్పుడైనా నేను పొరపాటున చేతులు ఖాళీ లేక పూజా సామాగ్రిని నా చపలత్వం వల్ల పళ్ళలో ఇరిగించుకుంటే అప్పుడు నేను కసురుకుంటానేమోననే భయంతో వెంటనే నా ముందర కదలక మెదలక కూర్చుండిపోయేది. రాత్రిపూట ఉదయించిన చంద్రునిలో జింకపిల్ల చిహ్నం చూసి భరతుడు దానిని తన జింకపిల్లే అనుకుని ఆయన, అహో, నా జింకపిల్ల ఎప్పుడైనా ఆశ్రమం నుంచి మరచిపోయి ఎక్కడికైనా వెళ్ళిపోతే అప్పుడు తారాపతి అయిన చంద్రుడు ఏ క్రూరముఖమైనా తినేస్తుందనే భయంతో ఈ జింకపిల్లని దయతో తన వద్ద ఉంచుకుని దానిని రక్షిస్తున్నాడేమో అని అనుకున్నాడు. ఈ విధంగా ఆ జింకపిల్ల మోహంలో పడి మహాత్ముడైన భరతుడి సత్కర్మలన్నీ ఆగిపోయాయి. యోగిరాజు భరతుడు ముందర మోక్ష మార్గానికి విఘ్నాలవుతారని తన పుత్రులని వదిలి వచ్చేశాడు. ఇప్పుడు ఈ విధంగా విఘ్నం అయ్యేసరికి యోగాభ్యాసం కూడా ఆగిపోయింది. ఇంకా జింకపిల్ల లాలన పాలన సంరక్షణలో ఉన్న అతని ఆత్మని చింతింపచేయకుండా భరత మహారాజుకి అతి భయంకర వేగంతో, అలాగే ఆపడానికి కూడా వీలు కాని కాలం ఎలక కన్నంలోకి సర్పం వచ్చేసినట్లు వచ్చేసింది. ఆ మరణకాలంలో కూడా ధ్యానయోగంలో చూస్తూ ఇలా అనుకున్నాడు. ఈ జింకపిల్ల కొడుకులాగా చెంత కూర్చుని శోకిస్తూ ఉండటం వల్ల ఆ జింకపిల్లలో నేను అనురాగంతో ఆసక్తుడనై ఉన్నాను కదా. ఇలా అనుకుంటూ ఆ జింకపిల్లకి తనకు బంధం విడిపోయినా కూడా పామరుడిలాగా మోహమయుడు అవడం వల్ల ఆ భరతుడికి జింకలా జన్మించవలసి వచ్చింది. పూర్వజన్మలో చేసిన భగవంతుడి సేవ ప్రభావం వల్ల జింకలా జన్మించిన పూర్వజన్మ స్మరణశక్తి అలాగే ఉంది. ఆ పూర్వజన్మ స్మరణ చేస్తూ అత్యంత పశ్చాత్తాపంతో భరతుడు తన మనసులో ఇలా అనుకుంటున్నాడు. అహో, జ్ఞానుల మార్గం నుంచి భ్రష్టుడవటం చాలా కష్టమైన విషయం. అన్నీ పరిత్యజించి ఏకాంతంగా పవిత్ర వనంలో ఉంటూ యోగ మార్గం ద్వారా ప్రాణుల ఆత్మ అయిన వాసుదేవ భగవానుని సేవించాను. ఇంకా ఆ భగవంతుడి గురించి వినటం, కీర్తనలు గానం చేయటం, మననం చేయటం, ఆరాధించడం మరియు స్మరణలోనే ఒక్క జాము కాలం కూడా వ్యర్థమయ్యేది కాదు. కానీ నా అజ్ఞానం వల్ల ఆ జింకపిల్ల మాయలో పడి అన్నీ ఒక్కసారిగా ఆగిపోయాయి.
అయ్యో, నేను ఎటువంటి మూర్ఖుడిని! ఈ విధంగా జింక రూపంలో ఉన్న ఆ భరత మహారాజు మనసులో ఆవేదన కలిగింది. అప్పుడు ఉదాసీనంగా మనసులో వేదనతో ఆ జింకలా జన్మించిన స్థలాన్ని వదిలి హరిక్షేత్రానికి వచ్చాడు. అక్కడ పులస్త్యమునికి పులాహమునికి ఆశ్రమం ఉంది. ఆ సమీపంలో సాలవృక్షాలతో ఉన్న సాలగ్రామం అనే ఊరు ఉంది. భరతుడు అక్కడికి వెళ్ళి ఎవరి తోడు దొరుకుతుందో అనే భయంతో ఒక్కడే ఆ హిరణ్మయ రూపంలో జింకల తిరుగుతూ ఉండేవాడు. ఎండుటాకులు, గడ్డి, లతలను ఆహారంగా తీసుకుంటూ తన జీవనాన్ని గడిపాడు. ఏ ప్రారబ్ధం వల్ల ఈ జింక జన్మ వచ్చిందో అది ఆ ప్రారబ్ధం ఎప్పుడు పూర్తవుతుందో అని ఎదురు చూస్తూ ఉండేవాడు. కొంతకాలం గడిచిన తరువాత అంతిమకాలం రాగానే గండకీ నది మధ్యలో నిల్చుని తన జింక శరీరాన్ని వదిలిపెట్టేశాడు. ఇది శ్రీమద్భాగవతంలో పంచమ స్కంధంలో 8వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని పంచమ స్కంధంలోని 9వ అధ్యాయం భరతుడు బ్రాహ్మణుడుగా జన్మించుట మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.